Welcome to dot news. 2024 ఎలక్షన్స్కి ఆంధ్రప్రదేశ్లో ఇంకా 30 రోజులు మాత్రమే మిగిలింది. ఈరోజు కంప్లీట్ అయితే ఇంకా 30 రోజులే. సో 30 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయం మీద చాలా చర్చ జరుగుతుంది. అయితే చాలా సర్వేలు కూడా వస్తున్నాయి. ఈరోజు కూడా కొత్తగా ఒక సర్వే వచ్చింది. అది యాక్చువల్గా Third Vision Research and Services పేరు మీద వచ్చింది. దీని మేనేజింగ్ డైరెక్టర్ వచ్చేసి ఎం నాగన్న అని చెప్పేసి అంటున్నారు. అయితే Andhra Pradesh state election pulse 2024 survey statistics అని చెప్పేసి ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఇందులో వీళ్ళు డైరెక్ట్గా చెప్తుంది ఏంటంటే, అంటే conducted booth level survey in Andhra Pradesh state. అంటే వీళ్ళు బూత్ లెవెల్లో ఈ సర్వేని నిర్వహించారు. మొత్తం అసెంబ్లీ 175 స్థానాలకి సంబంధించి ఇక్కడ అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలవబోతున్నారు అనే దాని మీద వీళ్ళు ఒక సర్వే చేశారు. టోటల్ శాంపిల్ సైజ్ టోకెన్ అంటే 1,05,000 మందిని, అంటే పర్ కాన్స్టిట్యున్సీకి వచ్చేసి 600 శాంపిల్స్ని వీళ్ళు తీసుకుని ఒక సర్వే చేశారు. వీళ్ళు ప్రిడిక్షన్ ఫస్ట్ ఇచ్చేశారు, in Andhra Pradesh YSRCP may form government అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే నెక్స్ట్ రాబోతుంది అనేది వీళ్ళ సర్వే. అయితే ఈ సర్వేకి సంబంధించి వీళ్ళు అంటే ఏ ఏ కేటగిరీస్ని తీసుకున్నారు, ఏ ఏ ప్రాంతాల్లో తీసుకున్నారు, మొత్తం అన్ని నియోజకవర్గాలని చెప్తున్నప్పటికీ కూడా ఏ ఏ అంశాలని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఈ సర్వే నిర్వహించారు అనే విషయం మీద ఒకసారి వీళ్ళు ఇచ్చిన రిపోర్టుని మనం చూద్దాము. People's response about performance of Jaganmohan Reddy's YSRCP government. అంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎలా ఉంది, ఆయన పర్ఫార్మెన్స్ మీద జనం ఏమనుకుంటున్నారు అనే సర్వేలో భాగంగా వీళ్ళు తీసింది 49.90 అంటే గుడ్, యావరేజ్ వచ్చేసి 26.00%, అలానే బ్యాడ్ వచ్చేసి 24.10 ఉంది. ఇది మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే హాఫ్ ఆఫ్ the percent 49.90% అంటే 50% ఆల్మోస్ట్ గుడ్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వానికి కూడా జగన్ ప్రజలంతా కూడా మద్దతు పలికినట్లు మనకు తెలుస్తుంది. అదే నెక్స్ట్ తీసుకుంటే మనం factors which people consider before they vote in coming assembly elections, అంటే ఏ ఏ ఫ్యాక్టర్స్తో జనం ఓట్లు వేయడానికి వస్తున్నారు అని మనం చూస్తే ఇక్కడ వీళ్ళు దాదాపు 6 కేటగిరీస్ ఇచ్చారు. అంటే పార్టీని చూసా, ఎమ్మెల్యే క్యాండిడేట్ని చూసా, అలానే సీఎం క్యాండిడేట్ని చూసా, లేకపోతే అభివృద్ధిని చూసా, లేకపోతే కులం చూసా, ఇంకా వేరే ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఓట్లు వేయడానికి రాబోతున్నారు జనం అనేది ఈ సర్వేలో కూడా వాళ్ళు పేర్కొన్నారు. అయితే ఇందులో సీఎం క్యాండిడేట్కి సంబంధించి దాదాపు 37.60 సీఎం క్యాండిడేట్కి ఓటు వేయడానికి వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు. అలానే డెవలప్మెంట్ చూస్తే 19.90 ఉంది. అలానే ఎమ్మెల్యే క్యాండిడేట్ని పరిగణలోకి తీసుకుని అయితే కేవలం 14.20 మాత్రమే పర్సంటేజ్ ఇక్కడ కనిపిస్తుంది. అలానే పార్టీని పరిగణలోకి తీసుకుని అంటే 15.40% ఇక్కడ చూపిస్తున్నారు. అలానే క్యాస్ట్ ఈక్వేషన్ మీద ఓటేయడానికి వచ్చే వాళ్ళు 10.80%గా ఉన్నారు. అలానే అదర్స్ కూడా 2.10 ఉన్నారు. అయితే ఇక్కడ సీఎం క్యాండిడేట్ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కనిపిస్తూ ఉందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసే people's choice for next CM for Andhra Pradesh in coming assembly elections. Next assembly ఎలక్షన్స్కి సంబంధించి పీపుల్ నెక్స్ట్ సీఎం ఎవరు రావాలనుకుంటున్నారు అనే దాని మీద వీళ్ళు తీసుకున్నారు. ఇందులో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ షర్మిల, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అదర్స్ వీళ్ళ ఐదుగురి పేర్ల మీద కూడా ఈ సర్వే చేయడం జరిగింది. సో ఇందులో ఇక్కడ మనం గమనిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51.24% ప్రజలు ఆయన్ని సీఎం కావాలని కోరుకుంటున్నారు. అలానే చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వస్తే 37.12% ఈయన సీఎం కావాలని అనుకుంటున్నారు. అలానే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే 6.08% మంది ఈయన సీఎం కావాలనుకుంటున్నారు. అలానే నారా లోకేష్కి 1.07, ఇక్కడ వైఎస్ షర్మిలకి 1.8284% ఉంది. అదర్స్ 2.66% ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే వైఎస్ షర్మిలకి నారా లోకేష్కి మధ్య కూడా తక్కువ వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా వైఎస్ షర్మిల కన్నా కూడా నారా లోకేష్కి తక్కువగా కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరి పర్సెంట్ కన్నా అదర్స్ పర్సంటేజే ఎక్కువగా కనిపిస్తుందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు వీళ్ళ సర్వేలో భాగంగా. అలానే ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ అంటే షేరింగ్ ఓట్ ఎలా ఉండబోతుంది, ఏ పార్టీకి ఎంత ఓట్ షేరింగ్ రాబోతుంది అనేది కూడా ఈ సర్వేలో చెప్తున్నారు. మనం ఓవరాల్ స్టేట్ తీసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 49.51% ఉంది, అంటే almost 50%. TDP plus Janasena plus BJP అంటే కూటమికి 45.46% ఇక్కడ కనిపిస్తుంది ఓట్ షేరింగ్. అలానే కాంగ్రెస్ పార్టీకి 0.8 to 1% మధ్య ఉంది. అదర్స్కి 2.5 అండ్ 3.5% మధ్య ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇందులో భాగంగా వైఎస్ఆర్సీపీ ఓట్ షేర్స్ వచ్చేసి రాయలసీమలో 52 నుంచి 54% వరకు ఉంది. అలానే ఉత్తరాంధ్ర తీసుకుంటే ఉత్తరాంధ్ర కోస్టల్లో 49 నుంచి 51% ఉంది. జనసేన కంటెస్టింగ్ సీట్స్ 41 నుంచి 42%, అంటే వాళ్ళు ఏదైతే 21 సీట్ల నుంచి పోటీ చేస్తున్నారో ఆ పోటీలో వాళ్ళ భాగం, వాళ్ళ షేర్ 41% నుంచి 42% ఉంది. అలానే టీడీపీ కంటెస్టింగ్ సీట్స్ వచ్చేసి 45 నుంచి 46% ఉంది. బీజేపీ కంటెస్టింగ్ సీట్స్లో 39 నుంచి 40% కనిపిస్తూ ఉంది. తర్వాత స్టేట్ పల్స్ డిస్ట్రిక్ట్ వైజ్, అంటే అసలు పల్స్ ఎలా ఉంది, ఎన్ని నియోజకవర్గాల్లో ఎలా ఉంది అని చెప్పేసి కూడా ఒక సర్వే చేశారు. ఆ సర్వే ఇలా ఉంది. మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 6 అనుకూలంగా ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 2 మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. టఫ్ ఫైట్ ఒక 2 నియోజకవర్గాల మధ్య జరుగుతుంది. అలానే విజయనగరం తీసుకుంటే 9 నియోజకవర్గాల్లో 7 వైఎస్ఆర్సీపీకి సాలిడ్గా ఉన్నాయి. ఒక్క నియోజకవర్గం మాత్రం కూటమి వైపు ఉన్నట్లు ఇక్కడ ఈ సర్వే చెప్తుంది. అలానే టఫ్ ఫైట్ ఒక నియోజకవర్గంలో ఉంది. విశాఖపట్నంలో 15 నియోజకవర్గాలుంటే 5 వైఎస్ఆర్సీపీకి, 6 కూటమికి, 4 టఫ్ ఫైట్ ఉండి నడుస్తున్నాయి. అలానే ఈస్ట్ గోదావరి డిస్టిక్లో 19 నియోజకవర్గాలు ఉంటే 6 వైఎస్ఆర్సీపీకి, 8 టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, వీటిల్లో 5 టఫ్ ఫైట్ జరుగుతున్నట్టు ఈ రిపోర్ట్స్ చెప్తున్నాయి. అలానే కృష్ణా జిల్లా తీసుకుంటే 6 వైఎస్ఆర్సీపీకి, 6 కూటమికి, అలానే 4 టఫ్ ఫైట్ ఉన్నట్టు ఇక్కడ ఈ రిపోర్ట్స్ చెప్తున్నాయి. అలానే గుంటూరు జిల్లాలో 17 నియోజకవర్గాలు ఉంటే 8 వైఎస్ఆర్సీపీకి, 4 టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, 5 టఫ్ ఫైట్ ఉన్నట్టు ఈ రిపోర్ట్ చెప్తుంది. అలానే ప్రకాశం జిల్లాలో 8 వైఎస్ఆర్సీపీ, కూటమికి 2, అలానే టఫ్ ఫైట్ 2 నియోజకవర్గాల మధ్య నడుస్తుంది. నెల్లూరులో 10 నియోజకవర్గాలు ఉంటే 9 వైఎస్ఆర్సీపీకి, అలానే ఇక్కడ అసలు అయితే టీడీపీ, జనసేన, బీజేపీకి ఒక్కటి కూడా ఇవ్వలేదు. నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు మాత్రం టఫ్ ఫైట్ జరుగుతుందని ఇచ్చారు. అలానే చిత్తూరు జిల్లా మనం తీసుకుంటే 10 వైఎస్ఆర్సీపీకి, అంటే 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో 10 వైఎస్ఆర్సీపీకి, 2 టీడీపీ, జనసేన, బీజేపీకి టఫ్ ఫైట్ రెండింటి మధ్య నడుస్తున్నట్లు ఇచ్చారు. అనంతపురం జిల్లాలో చూసుకుంటే 14 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 9 వైఎస్ఆర్సీపీకి, 3 టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, అలానే టఫ్ ఫైట్ 2 నియోజకవర్గాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. కర్నూలు 14 నియోజకవర్గాలు తీసుకుంటే వైఎస్ఆర్సీపీకి 13, అలానే ఇక్కడ కూడా కూటమికి ఎక్కడా సీట్ ఇవ్వలేదు, ఒకటి మాత్రం టఫ్గా ఉన్నట్టు చెప్తున్నారు. ఇక కడప నియోజకవర్గం తీసుకుంటే this is the record అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 10కి 10 వైఎస్ఆర్సీపీని కైవసం చేసుకోబోతుందని ఈ రిపోర్ట్ చెప్తుంది. ఇందులో కూడా కూటమికి కానీ లేకపోతే టఫ్ ఫైట్లో కానీ ఒక్క సీటు లేదు. అంటే వైఎస్ఆర్సీపీ ఇక్కడ 103 స్థానాలను సంపాదించుకుంటుంది. అలానే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి 39 స్థానాలు, టఫ్ ఫైట్లో ఉన్న 33 స్థానాలు. అయితే ఇక్కడ in tough fight 33 constituencies YSRCP is having edge about 20 to 25 constituencies. అంటే టఫ్ ఫైట్గా ఉన్న 33 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ 20-25 స్థానాలు ఎడ్జ్లో గెలుచుకోవచ్చని కూడా ఈ సర్వే చెప్పింది. So YSRCP will win 2021 in parliament constituencies and alliance may win in 4-5 constituencies. So ఏవైతే ఈ 33 నియోజకవర్గాల్లో 20 నుంచి 21 వైఎస్ఆర్సీపీ గెలుచుకున్న 4 నుంచి 5 స్థానాలు అలయన్స్లో గెలుచుకోవచ్చు అనేది ఈ స్టేట్ పల్స్ చెప్తున్న రిపోర్ట్. అలానే స్టాటిస్టిక్స్ జెండర్స్ విషయంలో కూడా వీళ్ళకి ఎక్కువగా ఫీమేల్ వైఎస్ఆర్సీపీకి ఫీమేల్ నుంచి ఎక్కువగా మద్దతు దొరుకుతుంది. జనసేన, టీడీపీ, బీజేపీకి 43% ఉంటే వైఎస్ఆర్సీపీకి 55% మహిళలు మద్దతు ఇస్తున్నారు. కాంగ్రెస్కి ఓన్లీ 1.17 అండ్ అదర్స్కి 0.22 ఉంది. అలానే ఎడ్యుకేషన్లో కూడా చూసుకుంటే దాదాపు అన్నిట్లో కూడా అంటే first to 9th class, graduation, illiterate, PG, SSC to intermediate వరకు వీళ్ళు ఎడ్యుకేషన్ వైజ్ కూడా ఒక లెక్కలు తీశారు. ఇందులో కూడా వైసీపీకే ఎక్కువగా ఓటింగ్ పర్సంటేజ్ కనిపిస్తుంది. అలానే ఏజ్ గ్రూప్స్లో తీసుకున్నా కూడా వీళ్ళు ఏదైతే కూటమి ఉందో, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉందో వాళ్ళకి 18 to 25 age వాళ్ళు 49% ఉంటే 26-35 ఏజ్ ఉన్న గ్రూప్ 46% ఉన్నారు. అలాగే 36 నుంచి 45% అంటే 36 ఏజ్ నుంచి 45 ఏజ్ వరకు 45% ఉంటే 46 to 55 age ఉన్న వాళ్ళు 44% మంది ఉన్నారు. 55+ ఉన్న వాళ్ళు 42% మాత్రమే ఉన్నారు. ఈ ఏజ్ వైజ్ వైఎస్ఆర్సీపీలో తీసుకుంటే ఒక్క 18 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూటమికి 49% ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి 48.45% ఉన్నారు. మిగతా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా వైసీపీకే మద్దతు పలుకుతున్నట్లు మనకి ఇందులో కూడా తెలుస్తూ ఉంది. అలానే ఆక్యుపేషన్ వైజ్ కూడా వీళ్ళు ఒక సర్వే చేశారు. అంటే ఏ వృత్తుల వాళ్ళు ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నారు అనేది కూడా ఈ సర్వేలో వాళ్ళు చెప్పారు. అగ్రికల్చర్ నుంచి చూసుకుంటే ఫస్ట్గా కూటమికి టీడీపీ ప్లస్ జనసేన ప్లస్ బీజేపీకి 36.85% ఉంటే వైఎస్ఆర్సీపీకి 62.2% ప్రజలు మద్దతు పలికారు. అగ్రికల్చర్ వ్యవసాయ రంగానికి సంబంధించి చాలామంది ఇప్పుడు అంటే జగన్ ఏది బటన్ నొక్కి ఇవన్నీ ఇస్తున్నారు బిజినెస్ పీపుల్, లేకపోతే చాలామంది కూడా ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారంటున్నారు. కానీ ఆ అంచనాలను తప్పుతూ బిజినెస్ వర్గాల్లో కూడా 47% మాత్రమే కూటమికి మద్దతు ఉంది, 51% వైఎస్ఆర్సీపీకే అనుకూలంగా ఉంది ఇక్కడ ఇస్తున్న రిపోర్ట్స్ ప్రకారం. అలానే డాక్టర్స్ కూడా 44% కూటమికి ఉంటే 49.39% వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. డ్రైవర్స్ అలానే ఫార్మర్స్ అయితే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది కూటమికి అన్ను వైఎస్ఆర్సీపీకి మధ్య. కూటమికి 39.24% మద్దతు ఇస్తే 59.4% వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నారు ఫార్మర్స్. అలానే గవర్నమెంట్ ఎంప్లాయీస్ బయట జరుగుతున్న టాక్ ప్రకారమే కూటమికి మద్దతుగా ఉన్నారు. టీడీపీ ప్లస్ జనసేన ప్లస్ బీజేపీకి 50% ఎంప్లాయీస్ అనుకూలంగా ఉంటే కేవలం 47.98% మాత్రమే వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నారు. ఇది ఆల్రెడీ బయట కూడా జరుగుతున్న చర్చే, ఎంప్లాయీస్ వ్యతిరేకంగా ఉన్నారు ప్రభుత్వానికి అని. ఇక్కడ హౌస్ వైఫ్లను తీసుకుంటే ఇది కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు. న్యూ జాబర్స్ అసలు జాబ్సే క్రియేట్ చేయలేదని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. కానీ ఇక్కడ అనూహ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించి 44.35% మద్దతు పలికితే ఏకంగా 54.39% న్యూ జాబ్ హోల్డర్స్ వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికారు. అలానే లేబర్లో, మెకానిక్స్లో ఎక్కువగా వైఎస్ఆర్సీపీకే మద్దతుగా ఉంది. ఇక్కడ చూసుకుంటే పెట్టి ట్రేడర్స్ అంటే రోడ్ సైడ్ షాప్స్ ఉంటాయి కదా, అవైతే డ్రాస్టిక్గా 50% అంటే 30.45% కూటమికి ఉంటే 69.55% వైఎస్ఆర్సీపీకి, అంటే హాఫ్ ఆఫ్ the percentage so వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు. ఇక ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, షాప్ ఓనర్స్ కావచ్చు, స్కిల్డ్ వర్కర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, టైలర్స్ కావచ్చు, ఈ వర్గాలన్నిటి కూడా దాదాపు 50% వరకు వైఎస్ఆర్సీపీకి మద్దతు పెరుగుతున్నట్టు ఈ రిపోర్ట్ మనకు చెప్తూ ఉంది. తర్వాత క్యాస్ట్ వైజ్ కూడా వీళ్ళు ఒక సర్వే చేశారు. ఇందులో భాగంగా బీసీ కమ్యూనిటీని తీసుకుంటే 46.59% టీడీపీ, జనసేన, బీజేపీకి సపోర్ట్ చేస్తే 52.29% వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశారు. క్రిస్టియన్ కమ్యూనిటీని తీసుకుంటే 57.26 వైఎస్ఆర్సీపీకి, 41.45% కూటమికి. అలానే మైనారిటీస్ని తీసుకుంటే 56.45% వైఎస్ఆర్సీపీకి, 41.24% కూటమికి. ఓసీలు తీసుకుంటే 51.82 కూటమికి, 47.17 అంటే తక్కువ. ఇక్కడ మాత్రం ఎక్కువ కూటమికే ఎక్కువగా మద్దతు ఇస్తున్నారు ఓసీలు. వైఎస్ఆర్సీపీకి 47.17 మాత్రమే ఉంది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ని ఇక్కడ తీసుకుంటే ఎస్సీస్ 43% అండ్ 45% కూటమికి మద్దతు ఇస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 55% ఎస్సీస్, 52% ఎస్టీస్ మద్దతు ఇస్తున్నారు. తర్వాత ఇక్కడ సబ్ క్యాస్ట్ వైజ్ కూడా తీశారు, ఎందుకంటే మనం మెయిన్ ఇది చూసాం కాబట్టి అది అవసరం లేదు. ఫైనల్లీ వీళ్ళు ఏమంటారంటే కొన్ని పాయింట్ అంటే వీళ్ళ అబ్జర్వేషన్స్ని ఇందులో వీళ్ళు ఈ సర్వే అంతా నిర్వహించిన తర్వాత వీళ్ళ అబ్జర్వేషన్స్ని కూడా ఒక దీనిగా అంటే కొన్ని పాయింట్స్ని వాళ్ళ అబ్జర్వేషన్స్ని వీళ్ళు ఇవ్వడం జరిగింది. Prediction is YSRCP is going to win 120 to 130 seats in assembly constituencies and 20 to 21 in parliaments. Momentum still with them. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ 120 నుంచి 130 స్థానాలను సంపాదించుకుంటుంది. అలానే పార్లమెంట్లో 20 నుంచి 21 స్థానాలను కైవసం చేసుకుంటుందని వీళ్ళ అబ్జర్వేషన్గా చెప్పారు. అలానే women vote share is close to 60% which is highest ever. అంటే 60% మహిళా ఓట్లు వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నాయి, which is highest ever. ఇది ఇంతవరకు కూడా ఇంత హైయెస్ట్ పర్సెంట్ ఓటేజ్ ఎక్కడ మనం ఇప్పటి వరకు చూడలేదు, ఏ ఎన్నికల్లో కూడా చూడలేదు అనేది ఈ సర్వే చెప్తున్న విషయం. అలానే YSRCP cadre is very good, అంటే పార్టీకి చాలా సపోర్ట్గా వైఎస్ఆర్ క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ వల్లనే ఈ వైఎస్ఆర్సీపీ ఇంత మెజారిటీని తీసుకోబోతుంది అనేది వీళ్ళ అభిప్రాయంగా, వీళ్ళ అబ్జర్వేషన్గా వీళ్ళు చెప్పారు. అలానే pensions are very angry and it can go almost one sided to YSRCP. Pensioners చాలా యాంగ్రీగా ఉన్నారు ఏది కూటమి మీద. సో వన్ సైడెడ్గా వైఎస్ఆర్సీపీకి వీళ్ళంతా కూడా వెళ్ళే అవకాశం ఉందని ఈ రిపోర్ట్ చెప్తుంది. అలానే comments of TDP leaders and volunteers and EC complaints can damage alliance and helps YSRCP. ఏదైతే టీడీపీ లీడర్స్ అండ్ కూటమి లీడర్స్ వెళ్ళి ఈసీకి కంప్లైంట్ చేశారో అది చాలా డ్యామేజ్ చేసింది. ఆ అలయన్స్లో భాగంగా వాళ్ళు చేసిన ఆ కామెంట్స్ చాలా డ్యామేజ్ చేసినాయి. ఇది వైఎస్ఆర్సీపీకి చాలా హెల్ప్ చేస్తుందని చెప్పేసి ఈ రిపోర్ట్ చెప్తుంది. An alliance cadre is not trusting each other, which is positive to YSRCP. అంటే ఈ అలయన్స్ క్యాడర్ని ఒకరినొకరు నమ్ముకునే పరిస్థితులు లేవు కాబట్టి అది కూడా వైఎస్ఆర్సీపీకి పాజిటివ్గా మారుతుందని ఒక పాయింట్గా వీళ్ళు చెప్తున్నారు. అలానే minorities good movement towards YSRCP, minorities కూడా వైఎస్ఆర్సీపీ వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారంటున్నారు. Lower income group BCs will tilt towards YSRCP. Lower income groups ఉన్న వాళ్ళు కూడా, తక్కువ ఆదాయ వనరులు ఉన్న వాళ్ళు కూడా, ఆ గ్రూప్స్ కూడా and BCs also tilt towards YSRCP, ఇప్పటికీ వైఎస్ఆర్సీపీతోనే ఉన్నారని చెప్తున్నారు. In rural youth Jagan has more craze than CBN. Chandrababu Naidu కన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి రూరల్ యూత్లో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది, క్రేజ్ ఉంది అని చెప్పేసి ఈ రిపోర్ట్ చెప్తుంది. అలానే 31 seats of Janasena and BJP alliance has chance of winning maximum 4 to 6 seats. ఈ బీజేపీ జనసేన ఏదైతే అలయన్స్లో 31 సీట్స్ ఉన్నాయో వాటిలో ఓన్లీ 4-6 సీట్స్ మాత్రమే విన్నింగ్ కాబోతున్నాయి అని చెప్తున్నారు. Congress is not going to take YSRCP votes. Congress ఏమాత్రం కూడా వైఎస్ఆర్సీపీ ఓట్స్ని చీల్చలేదనేది కూడా ఈ వీళ్ళ అబ్జర్వేషన్లో కనిపిస్తుంది. In fact it is helping YSRCP by splitting anti incumbency votes. అంటే వైఎస్ఆర్సీపీ ఓట్స్ని ఏది కూడా చీల్చలేదు. యాంటీ ఇన్కంబెన్సీ ఓట్స్ ఏదన్నా ఉన్నా కూడా అవి బహుశా అంటే స్ప్లిట్ కాకపోవచ్చు అనేది కూడా ఇక్కడ చెప్తున్నారు. Volunteers system helping YSRCP in eliminating middle man and it directly helps common man in getting government benefits. ఏదైతే వాలంటరీ సిస్టమ్ ఉందో అది మిడిల్ మ్యాన్ని అంటే ప్రభుత్వానికి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకి ఉండే మిడిల్ మ్యాన్ని ఇది కంట్రోల్ చేయడం వల్ల, కంప్లీట్గా కట్ చేయడం వలన అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చాలా బెనిఫిట్ అవుతుందని చెప్తున్నారు. అలానే Janasena cadre was expecting Pawan Kalyan as a CM, but due to allocation of 21 seats cadre disappointed. ఏదైతే జనసేన క్యాడర్ ఉన్నారో వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ని సీఎంగా చూసుకోవాలనుకున్నారు. బట్ పవన్ కళ్యాణ్ 21 సీట్స్కే పరిమితం అవడంతో వాళ్ళంతా కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఆ సీట్స్ కూడా, ఆ ఓట్లు కూడా చీలే ప్రమాదం ఉందని కూడా వీళ్ళ అబ్జర్వేషన్గా చెప్తున్నారు. BJP is having only 1.1 to 2% of vote and which is negative to alliance, which directly helps YSRCP. ఏదైతే బీజేపీతో అలయన్స్ వల్ల వచ్చిన 1.1 to 2% of negative ఏదైతే ఉందో అది కూడా వైఎస్ఆర్సీపీకే హెల్ప్ అవుతుందని ఈ రిపోర్ట్ చెప్తుంది. Internal connectivity roads are not good, which is negative to YSRCP. అంటే వైఎస్ఆర్ ఇంటర్నల్ రోడ్స్ ఏదైతే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రోడ్స్ కనెక్టివిటీ, ఇంటర్నల్ రోడ్స్ అవి కూడా అది వేయకపోవడం వల్ల ఇది వైఎస్ఆర్సీపీకి నెగిటివ్ అయ్యే ప్రమాదం ఉందని కూడా ఈ అబ్జర్వేషన్ వీళ్ళు చెప్తున్నారు. After YSRCP manifesto vote share may increase to YSRCP. YSRCP manifesto వచ్చిన తర్వాత ఈ ఓట్ షేరింగ్ ఏదైతే ఉందో అది ఇంకా పెరగొచ్చు అనేది వీళ్ళ అబ్జర్వేషన్. ఎందుకంటే Jagan 2019 manifesto almost implemented, that also positive to YSRCP. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి 2019లో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో నవరత్నాలు అంటూ, దానికి సంబంధించి ఇంకా కొన్ని పథకాలను కూడా ఆయన అమలు చేసి ఇంప్లిమెంట్ చేశారు. సో ఆయన మాట ఇస్తే మడమ తప్పడు అనే విషయాన్ని జనం కూడా గ్రహించారు. ఆయన 100% ఆయన మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఒక్క మద్యపాన నిషేధానికి సంబంధించి తప్ప రిమైనింగ్ అన్నీ కూడా ఆయన చేసి చూపెట్టారు. కాబట్టి ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రిలీజ్ అయితే ఆ మేనిఫెస్టోకు అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి పని చేస్తారు. ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఆయన నెరవేరుస్తారు. అప్పుడు వాళ్ళకి కూడా వైఎస్ఆర్సీపీకి ఇంకా ఓట్ షేరింగ్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఈ రిపోర్ట్ చెప్తుంది. ఇది ఇప్పుడు ప్రజల తీర్పు ఎలా ఉంది అని ఈ సంస్థ చేసిన రిపోర్టు. ఇందులో కూడా వైఎస్ఆర్సీపీకే మద్దతు లభించింది. ఇప్పటికే చాలా వరకు సర్వే రిపోర్ట్స్ వచ్చినాయి. ఒక్క సర్వేలో తప్ప మిగిలిన అన్నిట్లో కూడా వైఎస్ఆర్సీపీకే అనుకూలంగా కనిపిస్తున్న విషయాన్ని మనం గమనించాం.
Please subscribe Dot News.